హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఇవాళ అయితే యోగా డే కదండి. ఇంకా దిగ్విజయంగా వైజాగ్లో జరిపిన యోగాంధ్ర అందరూ దిగ్విజయంగా జరుపుకున్నారు. అందరికీ చేసిన వారు అందరికీ ధన్యవాదాలు. ఇంకా మనమందరం కూడా సాయంత్రం లోపల ఎప్పుడోకప్పుడు ఒక పావు గంట కేటాయించి మనం కూడా యోగా చేసుకుందాము. ఈరోజు అందరూ ఆయురారోగ్యాలు కాపాడుకుందాము. ఇంకా మార్నింగ్ ఈరోజు శనివారం కదండి, మార్నింగే లేచిన వెంటనే ఇలా దేవుని దగ్గర దీపం పెట్టుకుని స్వామివారిని ఇలాగ దండం పెట్టుకున్నాను. ఒక మామిడి పండు ఉంటే కడిగి దండం ప్రసాదంగా నైవేద్యం సమర్పించుకుని పూజ అయితే ఇలా చేసుకున్నాను. అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని స్వామివారిని కోరుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే మనవడు ఇడ్లీ పిండితో పునుకులు కావాలని అడిగాడు. టిఫిన్ అయితే ఇలా పునుగులు వేశాను. పునుగులు వేసి పిల్లలకి స్నాక్స్ కింద తీసుకెళ్లారు, కొన్ని తిన్నారు. ఇవి ఇడ్లీ పిండి పునుకులన్నీ అందరికీ తెలిసినవే కదా. ఆ తర్వాత అయితే వాటర్ బాటిల్ కడిగేసి వాటర్ పోసి నింపేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. పిల్లలకి స్కూల్ లంచ్ తయారు చేసేసాను. ఇంక ఇదైతే విటమిన్ అంటే తొమ్మిది రకాల పిండ్లు, సోళ్ళు, గంట్లు, రాగులు, జొన్నలు, ఇంకా మకాని అన్నీ కలిపి అమ్మ పిండి ఆడించారు. ఏవో తొమ్మిది రకాలు వేశారంట, ఉలవలతో సహా వేశారు. అది పిండి ఆడించి ఇచ్చారు, రోజు జావ కాసుకుని తాగమని, నీరసం రాకుండా ఉంటుందని సమ్మర్లో ఇక్కడ Bhimavaramలో అదే తాగాము. అదే ఇక్కడ తెచ్చుకున్నాను. రోజు అప్పుడప్పుడు జావ కాసుకుని తాగుతున్నాను. తాగడం వల్ల కొంచెం నీరసం రాకుండానే ఉంటుంది. ఈరోజు వంట అయితే చూడండి, జావ తాగే వంట అయితే అయిపోయింది కదా. వేడిగా రైసు, ఇంకా బంగాళదుంప వేపుడు, ఇది వంకాయ పచ్చడి, ఇది సాంబారు. సాంబార్ అంటే ముక్కలు లేవండి, పప్పుచారేనండి. ఇది పప్పుచారు టైపు, ఇప్పుడు స్టైల్లో సాంబార్ అంటున్నారు. ముక్కలు ఏమీ వేయలేదు, ఒక టమోటా ఉంటే వేసి పప్పుచారు కాసేసాను. ఇంకా దానిలోకి నెయ్యి, ఇవి మిగిలినవి పచ్చళ్ళు ఏవోటి ఇంట్లోనే ఉంటూనే ఉన్నాయి కదా, చాలా ఐటమ్స్ పచ్చళ్ళు ఉన్నాయి కదా. ఇంకా కారపొడి, ఇది పెరుగు, నెయ్యి, ఇంక ఇదేనండి ఈ రోజుకి వంట అయితేను. ఇంట్లో మామిడికాయ ఉన్నాయి ఉన్నాయి కదా, ముక్కలు కోసి పెట్టుకున్నాం పెరుగన్నంలోకి. ఇంకా మొన్న మామిడికాయ ముక్కలు నిలవ పెట్టాం కానీ తురుము పెట్టలేదు కదా. ఈరోజు అయితే రెండు కాయలు తురుము ఒక తురుముకుని ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ మామిడికాయలు అయిపోయి వస్తున్నాయి కదా, ఉంటాయో ఉండవో అని. ఈ తురుము ఎప్పుడైనా పులిహోరలో కానీ పప్పులో కానీ లేదంటే ఏదైనా పచ్చళ్ళలో కానీ వేయొచ్చని ఇలా డబ్బాలో వేసి పెట్టాను. ఇంకా రెండు కాయలు వేస్తే డబ్బా నిండిపోతుంది. ఇంకా తీసి పెట్టుకుంటాను. ఒకేసారి తురమలేకపోతున్నాను, అందుకే సగమే తురిమాను. ఇంకా నిన్న సాయంత్రం అయితే మా మనవడు వచ్చి అందరూ పెద్ద కార్లు తుడుచుకున్నట్టుగానే వీడి కారును కూడా వచ్చేసి క్లీన్ చేసుకుంటున్నాను, క్లాత్ నానమ్మ అన్నాను. వెంటనే ఆ క్లాత్ ఇవ్వగానే కారుని ఎలా తుడుచుకుంటున్నాడో చూడండి.
ఎవరి ఎవరి వస్తువులు వారి బాధ్యత అన్నట్టు వాడి కారు వాడికే డస్ట్ ఉందనిపించిందేమో, శుభ్రంగా కూర్చుని అంతా క్లీన్ చేశాడు. ఇంకా ఆ తర్వాత అయితే ఈవినింగ్ ఫోర్కి అయితే మ్యాగీ ఉడకబెట్టించాను. మ్యాగీ వండితే చాలా ఇష్టం, మ్యాగీ తింటున్నారు పిల్లలు. టీవీ చూసుకుంటూ డోరేమాన్ చించాన్ ఇష్టం, డోరేమాన్ చించాన్ చూసుకుంటూ మ్యాగీ తింటున్నారు. మనవరాలు అయితే హాయ్ చెప్తుంది. పిల్లలందరూ మ్యాగీ తినే ఉండే ఉంటారు ఏదో ఒక టైంలో కదా, తినని వారు ఉండరు కదా అసలు. మా మనవరాలు ఏదో ఫోటో అలవాటు అన్నాను కదా, ఈరోజు ఫోటో స్టైల్ అదండి. ఇదైతే బుక్ మార్చాలి అని అన్నారు, ఏదో రాంగ్ బుక్ వచ్చింది అని స్కూల్కి అయితే వెళ్ళాను. థర్డ్ క్లాస్ బుక్ వచ్చేసింది, స్కూల్ మార్చుదామని. స్కూలు డెకరేషన్ ఇంతకు ముందు అయితే చూపించే ఉన్నాను కదా, ఎన్ని మొక్కలు ఉన్నాయో ఏంటో చూడండి. వెళ్ళగానే ఎంతో హాయిగా ప్రశాంతతగా ఉంటుంది స్కూల్ హాల్లోకి వెళ్ళగానే. బుక్ ఇచ్చేసాను. ఇంక వచ్చేటప్పుడు ఈ లైవ్ చేపలు అమ్ముతున్నారు, ఒక్క నిమిషం ఆగి చూసి వచ్చాను. భలే బాగున్నాయి కదా ఫిష్ అయితే. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.